అంతలో అవినాష్ అడిగాడు, ఇంతకీ డకోమా ఎప్పుడు పుట్టబోతున్నాడు? మస్తాన్ అవినాష్ కేసి జాలిగా చూశాడు. ఆ పైన అదోలా నవ్వాడు. డకోమా ఇంకా పుట్టడమేమిటి సార్, ఎప్పుడో పుట్టాడు. ఎక్కడా? మస్తాన్ చెప్పాడు, ఈ ఇంట్లోనే. అవినాష్కి అర్థమయ్యేందుకు అర నిమిషం అవసరపడింది. అర్థం కాగానే అడుగు దూరంలో అగ్నిపర్వతం పెటుల్లున్న బద్దలైతే దిగ్భ్రాంతి కలిగినట్టు అతడు అచేతనంగా ఉండిపోయాడు. అమ్మగారు సంతానవనం నుండి వచ్చినప్పుడే చూశాను నేను. రాహు మింగుతున్న చంద్రబింబం గుర్తుకొచ్చేది. ఆమె కడుపులో పెరిగింది భూతచక్రవర్తి డకోమా కావడంతో తనను గుర్తించడానికి నా శక్తి సరిపోలేదు. గర్భచిహ్నాలు లేకుండా బిడ్డ పుట్టాడన్న నిజం తెలిసినప్పుడు మాత్రం అనుమానం కలిగింది. డకోమా పుట్టే సమయం ఆసన్నమైందని తెలుసుగాని ఏంటనే డకోమా పుట్టాడన్న విషయం గత రాత్రి బాషాను అతడు చంపి తింటున్నప్పుడే నాకు తెలిసింది. అయిపోయింది. మానవాళి ఉనికికే ప్రమాదం ఏర్పడిపోయింది. ఈ ప్రమాదం నుండి ప్రపంచాన్ని రక్షించేవాళ్లెవరూ లేరా? ఓంకారనాదానికి దేవుడు కరుణిస్తాడు. క్షుద్రమంత్రానికి ప్రతి క్షుద్రశక్తి వశమవుతుంది. కాని ఏ పూజకు మంత్రానికి వశం కాని ఒకే ఒక్క శక్తి డకోమా. అవినాష్ మస్తాన్ మాటలు పూర్తిగా నమ్మాడు. అందువల్లే అతడికి బాధకు అతీతమైన స్థితి అంటూ ఏదైనా ఉంటే అలాంటి స్థితిలో చిన్నగా నిట్టూర్చాడు. అయితే ఇది మనుష్యజాతి అంతమయ్యేందుకు ఆరంభమన్నమాట. మస్తాన్ కళ్ళు మూసుకున్నాడు. ఎప్పట్లానే అతడి కన్నుల ముందు తులసి చెట్టు చుట్టూ తిరిగే పవిత్రమూర్తి రూపం కదలాడింది. లేదు, అపురూపమైన ఆ రూపం అదృశ్యం కావడం తను భరించలేడు. అతడు కన్నులు మూసుకునే ఉన్నాడు. ఎప్పుడో తీసుకున్న నిర్ణయంలో మార్పు లేదు. కాని బాధ సహజం. మరణం అనివార్యమైందని తెలిసి మనసు మార్గాలు వెతకడం మామూలే. మస్తాన్ చొప్పున కళ్ళు విప్పి అవినాష్ కేసి చూశాడు. అతడు పెదవి విప్పబోతుంటే పెళపెళారావంతో వీధిగేటు ముందు రోడ్డు పక్కనే ఉన్న నేరేడు పళ్ల చెట్టు ఎలాంటి గాలి విసురు లేకుండానే నిలువుగా కూలిపోయింది. అవినాష్ ఆశ్చర్యంగా అటు చూస్తుంటే మస్తాన్ చెప్పాడు, అది క్షుద్రశక్తుల ఆవేశం సార్. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు డకోమా విజృంభణకు ఆటంకం కలిగిస్తాయేమోనన్న అనుమానంతో పగటిపూట నన్నేమీ చేయలేని ఆ శక్తులు పేట్రేగిపోతూ ఆ విధంగా నన్ను హెచ్చరిస్తున్నాయి. మస్తాన్ కేసి జాలిగా చూశాడు అవినాష్. ఒకవేళ మస్తాను అనుమానమే నిజమైతే మర్నాడి సూర్యోదయం చూసేందుకు అతడు ఉండడు. అయినా మనుష్యజాతి పట్లున్న ప్రేమనో లేక తమ కుటుంబం మీదున్న అభిమానమో తెలీదు, అతడు చాలా రిస్క్ తీసుకుంటున్నాడు. డకోమా గురించిన విశేషాలు తెలిపితే క్షుద్రశక్తులు దాడి చేస్తాయన్నది నిజమైతే సార్, భగవంతుని ప్రత్యక్షం చేసుకునేందుకు మార్గాలున్నప్పుడు క్షుద్రశక్తిని ఎదుర్కొనేందుకు ఏదో దారి ఉండకపోదు. అయితే ఆ రహస్యం గురించి తెలిసిన చాలా కొద్దిమంది మాంత్రికులు నేను ముందే చెప్పినట్టు ప్రాణాలను కోల్పోవడం ఇష్టం లేక ఆ నిజాన్ని మనసులోనే దాచుకుంటున్నారని నా అనుమానం.
ఏదైనా నేను మీకు మార్గం చెబుతాను. ఈ ప్రపంచంలోని నేడున్న మాంత్రికులందరిలో అతి గొప్పవాడు, క్షుద్రదేవతలను ఎదుట పిలిచి మాట్లాడగలిగిన మహా మాంత్రికుడైన ఓ వ్యక్తి చిరునామా మీకు తెలియజేస్తాను. ఆయనకు మీ మీద అభిమానం కలిగితే మీ ఇంట్లో పుట్టిన భూతపుత్రుడి వలన ప్రపంచానికి ఎక్కువ హాని జరగకుండా, మీకు ప్రాణాపాయం లేకుండా కాపాడగలడనే అనుకుంటున్నాను. ఒకవేళ ఆయన మిమ్మల్ని అనుగ్రహించలేకపోతే ఈ ప్రపంచంలోని మరే శక్తి మిమ్మల్ని కాపాడలేదనే అనుకుంటున్నాను. ఎవరా మహామాంత్రికుడు? అకీరా. ఎక్కడో ఉన్న ఓ వ్యక్తి పేరు చెబితే మనిషి రక్తంలో కలిసిపోయి ప్రాణాపాయం కలిగించబోయే పాము విషమే తగ్గిపోయేదని ఆంధ్ర రాష్ట్రంలోని చాలామంది నమ్మకం, అనుభవమును. అలాగే ఆ మహామాంత్రికుడి పేరు వినగానే క్షుద్రదేవతలకే శరీరం జలదరించినట్టుంటుంది. అవి కకావికలమవుతున్న శబ్దం, గాలిని చీల్చుకుంటూ దూరమవుతున్న ఆ శబ్దం అవినాష్ కూడా విన్నాడు. మస్తాన్ మహామాంత్రికుడు అకిరా గురించిన వివరాలు చెబుతున్నప్పుడే నిద్రపోతున్న భూతపుత్రుడు చప్పున కళ్ళు తెరిచాడు. వాడిది 3 రోజుల వయసే, కాని అప్పుడే పుట్టుకొచ్చిన పళ్ళు పటపటా శబ్దం చేశాయి. ఆవేశంతో కాబోలు ఎద ఎగిరెగిరి పడుతుండగా వాడు తల తిప్పాడు. గుమ్మంలోంచి చూపులు సారిస్తే హాల్లో నిలబడున్న మస్తాన్ కనిపిస్తున్నాడు. భూతపుత్రుడు కోపంగా చెయ్యి ముందుకు పోనిచ్చాడు. వాడి చెయ్యి జిరాఫీ మెడలా ముందుకు సాగుతూ వస్తోంది. మస్తాన్ అవినాష్కి అభిముఖంగా నిలబడున్నాడు. వాడి కుడి చెయ్యి మృత్యుహస్తంలా ముందుకు రావడం అవినాష్ చూడలేదు. మస్తాన్ కూడా ఎటో చూస్తూ ఉండడంతో తొలుత గమనించలేదు. ఆ చెయ్యి 2 అడుగుల దూరంలో ఉన్నప్పుడు ఏదో అదృశ్యశక్తి హెచ్చరించినట్టు అతడు ఉలిక్కిపడ్డాడు. అటు చూడ్డంతోనే వేగంగా కదిలి తన కుడి చెయ్యి గాల్లోకి లేపాడు. రాత్రివేళ క్షుద్రశక్తుల శక్తి రెట్టింపవుతుంది. పగటివేళ వాటి శక్తి కాస్త బలహీనపడుతుంది. అది రాత్రివేళ అయ్యుంటే మస్తాను భూతపుత్రుడి చేతిలో ప్రాణాలు కోల్పోయి ఉండేవాడు. అది పగలు కావడంతో అప్పటికీ అతడి చేతికున్నది మహామాంత్రికుడు అకిరా కట్టిన రక్షాబంధం కావడం వల్ల భూతపుత్రుడి చెయ్యి వెనక్కు వెళ్ళక తప్పలేదు. మరి కాసేపటి తర్వాత మస్తాన్ అవినాష్ దగ్గర సెలవు తీసుకుని, వెళతాను సార్. కాదు, వెళ్ళొస్తాను అనాలి. లేదు సార్, వెళ్ళాలి. మస్తాన్ జీవంలేని నవ్వు నవ్వాడు. బయటకు నడుస్తున్న అతడి ముఖంలో బాధావీచికలు కదలాడ్డం అవినాష్ గమనించాడు. ఎవరన్నారు మంత్రగాళ్లలో మానవత్వం ఉండదని? రాత్రి 8 గంటల వేళ భార్యాభర్తలిద్దరూ భోజనానికి కూర్చోబోతూ ఉంటే ఫోన్ మోగింది. అవినాష్ అటుగా వెళ్లి రిసీవర్ చేతిలోకి తీసుకుని హలో అన్నాడు. అవతల వైపు ఇంద్రజిత్. ఎంత దూరమైనా సరే మిత్రుడి పలకరింపు అలాంటి సమయంలో ఆనందమే కలిగిస్తుంది. జీతూ, జీతూ, నువ్వెప్పుడొస్తున్నావురా? క్షేమ సమాచారం అడగడం లేదు, పలకరింపు అంతకన్నా లేదు. అవినాష్ గొంతులోని బాధ కంపనాలు ప్రకంపనాలుగా సాగి వెళ్లి ఇంద్రజిత్ చెవులను తాకి గుండెను కదిలించేదేమో.
ఎలాంటి స్థితిలోనూ తొణకని అవినాష్ లాంటి వ్యక్తి ఆర్తిగా ఆలంబన కోసం అరులు చేస్తున్నట్టు పలకడంతో ఇంద్రజిత్ కంగారుగా ఏమైందిరా అవినాష్ అన్నాడు. అతడు ఓదార్పు కోసం అలమటించిపోతున్నట్టు గత 3 రోజులుగా జరిగిన విశేషాలన్నీ వివరించాడు. గర్భచిహ్నాలు లేకుండానే భూతపుత్రుడి జననం, వాడు భాషాను లారీ డ్రైవర్ని చంపిన తీరు, వేదాచలం కనిపించకుండా పోవడం అంతా చెప్పాక అన్నాడు. నాకెందుకో భయంగా ఉందిరా. ఏ క్షణం ఏమవుతుందో, ప్రమాదం ఎటువైపు నుండి పైన పడుతుందో అర్థం కావడం లేదు. ఇలాంటి సమయంలో నువ్వు పక్కనుంటే మంచిదని నీకోసం ఎన్నోసార్లు ఫోన్ చేశాను. నువ్వు నీ ప్రొఫెసర్తో కలిసి గుర్తు తెలియని స్థలాలకు దెయ్యాలను అన్వేషిస్తూ వెళ్లారని తెలిసింది. అవును, నువ్వు వస్తే మనం అకిరా అనే మహామాంత్రికుడి దగ్గరకు వెళ్ళాలి. త్వరగా వచ్చేరా. అవినాష్ గొంతులోని అభ్యర్థన కూడా వినిపించుకున్నాడో లేదో తెలీదు. అకిరా దగ్గరకా? అవతలవైపు ఇంద్రజిత్తు ముందుకు తూలి ఉంటాడనిపించింది. ఇంద్రజిత్ లాంటి వ్యక్తే అదిరిపడ్డమంటే? 10 సెకన్ల నిశ్శబ్దం తర్వాత ఆ అకిరా గురించి నీకెవరు చెప్పారు అవినాష్? ఇంద్రజిత్ గొంతులో మార్పు స్పష్టంగా తెలుస్తోంది. మస్తాన్. మస్తాన్? ఆ, మనింటికి మాంసం తెచ్చిచ్చే మస్తానే. అంతేకాదు, ప్రియంవద కడుపులో పుట్టింది డకోమా అనే భయంకర భూతమని మస్తాన్ చెప్పాడు. డకోమా? డకోమా గురించి మస్తానికి తెలుసా? డకోమా భూత చక్రవర్తి గురించి తెలిసి కూడా ఆ శక్తి గురించిన నిజాలు బయట ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశాడా? అతడిప్పుడు ఎక్కడున్నాడు? ఇంటికెళ్ళిపోయాడు. ఇంద్రజిత్ అరిచినట్టుగా చెప్పాడు. అవినాష్, నువ్వు వెంటనే మస్తాన్ ఇంటికి వెళ్ళు. మస్తానికి మరణం తప్పదు. కనీసం దారుణంగా చనిపోకుండా ఉండే మార్గం ఉంది. అది అతడికి తెలుసో లేదో, క్షుద్రమాంత్రికుడైనా సరే ఓం అక్షరాన్ని విభూతితో వంటి చుట్టూ రాసుంచుకుంటే క్షుద్రశక్తులు పీక్కు తినకుండా ఉంటాయి. వెళ్ళు, ఈ మాట మస్తానికి చెప్పు. అవినాష్ రిసీవర్ హుక్కు మీదనే ఉంచాడో లేదో చూసుకోకుండానే వేగంగా బయటకు పరిగెత్తాడు. కారు టైర్లు వీధిగేటు దగ్గర కీచుమనే చప్పుడు చేశాయి. వీధి మలుపుల దగ్గర కూడా స్పీడోమీటర్ మీద ముళ్ళు వెనక్కు తగ్గలేదు. మస్తానిల్లు చేరేసరికి 10 నిమిషాలైంది. అవినాష్ ఇంజన్ ఆఫ్ చేయలేదు. డోరు తెరచుకుని ముందుకు పరిగెత్తాడు. పరుగు వాకిలి దగ్గర ఆగిపోయింది. అడుగు గాల్లోనే నిలిచింది. వరుసగా చావులు చూడ్డంతో అతడు అంతవరకు నిలబడగలిగాడు. లేకపోతే భయంతో జుగుప్సతో స్పృహ తప్పుండేది. కసాయివాళ్లు ఒక్కో ప్రాణిని ఒక్కో రకంగా చంపుతారు. గొర్రెను కత్తితో మెడ తెగ్గొడతారు. కోడిని వేడినీటిలో ముంచేసి చంపుతారు. పందిని తల పగలగొట్టి దారుణంగా ప్రాణం తీస్తారు. కసాయివాడైన మస్తాన్ మీద దాడి చేసిన క్షుద్రశక్తులన్నీ అతణ్ణి జంతువు కన్నా హీనంగా భావించినట్టున్నాయి.
అతడి తల పగిలింది. కపాలంలో కనిపించే మెదడుకి గిన్నెలోని అన్నంలా ఏ క్షుద్రశక్తో ఆరగిస్తున్నట్టు అది క్రమక్రమంగా తరిగిపోతోంది. మరో క్షుద్రశక్తి గొర్రె చర్మాన్ని ఊడదీసినట్టు అతడి చర్మం ఒలిచేస్తోంది. ఎముకల పోగు చుట్టూ ఉన్న రక్తమాంసాలు అదృశ్యశక్తులు పీకు తినడం తెలుస్తూనే ఉంది. ఎంత భయంకర సన్నివేశం! మస్తాన్ మనసులోనే బాధగా అనుకున్నాడు అవినాష్. అతడి త్యాగం గుర్తొచ్చి కాబోలు అవినాష్ కన్నుల్లో నుండి రెండు కన్నీటి బొట్లు బుగ్గ మీదకు జారాయి. ఎయిర్పోర్ట్ నుండి కారు వేగంగా ముందుకెళుతోంది. డ్రైవింగ్ సీట్లో ఉన్న అవినాష్ అప్పుడప్పుడు తల తిప్పి ఇంద్రజిత్ కేసి చూస్తున్నాడు. ఇంద్రజిత్ సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ధ్యాన ముద్రలో ఉన్నాడు. అతడు ఆ క్షణం ఎలా ఆలోచిస్తున్నాడో తెలీదుగాని మిత్రుణ్ణి అలా చూస్తుంటే అవినాష్కి అరివీర భయంకరుడైన శత్రురాజును ఎలా ఎదుర్కోవాలో ఆలోచిస్తూ యుద్ధభూమికి బయలుదేరిన మహారాజులా అనిపించాడు. ఈ మహారాజు ఎదుర్కోబోయే శత్రురాజు సామాన్యుడు కాదు, డకోమాగా రూపాంతరం చెందిన భూతపుత్రుడు. దాదాపు 3 గంటలు కారు ప్రయాణం సాగాక అవినాష్ అడిగాడు, జీతు, కారుని నీ గెస్ట్ హౌస్ వైపు పోనివ్వమంటావా? మీ ఇంటివైపు పోనివ్వు. అవినాష్ మరేం మాట్లాడలేదు. మౌనంగా కారు వేగంగా ముందుకు పోనిచ్చాడు. మరో పావుగంట తర్వాత కారు ఇంటి ముందాగింది. ఇంద్రజిత్ కారులో నుండి దిగి ఆ ఇంటికేసి చూశాడు. అతడి గుండెను ఏ క్షుద్రశక్తో గుప్పిట బిగించి నిలిపేస్తున్నంత బాధ కలిగింది. నిన్న మొన్నటి వరకు పవిత్ర దేవాలయాన్ని మరిపించిన ఆ ఇల్లు భూత ప్రేత పిశాచగణాలు తిరిగే రుద్రభూమిలా అనిపిస్తోంది నేడు. ఇంద్రజిత్ తల తిప్పి అవినాష్ కేసి చూశాడు. యుద్ధం మొదలైంది. ఆ ఇంట్లో కొలువై ఉంది సామాన్యుడు కాదు, సర్వ మానవాళిని నాశనం చేసేందుకు ఆ సైతాన్ తరపున విచ్చేసిన భూతపుత్రుడు. ప్రపంచంలోని సర్వ క్షుద్రశక్తులు ఆ మహాభూతానికి సహాయపడేవే. అలాంటి డకోమాను ఎదిరించడం మహాయోగులకే సాధ్యం కాదని తనకు తెలిసిన నిజం. అంతేకాదు, అసలు డకోమాకు అంతం ఉందా? తను చదివిన మంత్రశాస్త్రంలో డకోమా పుట్టుక గురించి ప్రస్తావనే తప్ప అంతం చేసేందుకు మార్గం సూచించలేదు. మరి తనిప్పుడు ఆ భూతం బారి నుండి ఈ కుటుంబాన్ని ఎలా రక్షించాలి? అది తన చేతుల్లో లేదన్న సత్యం అతడికెప్పుడో తెలుసు. అందుకే కాబోలు అతడి కళ్ళు అవినాష్ పట్ల జాలి కురిపించాయి. అది గమనించినట్టు అవినాష్ నిర్లిప్తంగా తల తిప్పుకుంటూ వెళదామా అన్నాడు. ఇంద్రజిత్ ముందుకు అడుగు వేశాడు. అతడి అడుగు ముందుకు పడ్డంతోనే ఏదో అదృశ్య శక్తి తనను నెట్టివేస్తున్నట్టు అనిపించింది. అది గాలి విసురు కాదని, భూతపుత్రుడి తాలూకా శక్తి తనను దూరంగా పొమ్మని హెచ్చరిస్తోందని అతడికి అర్థమైంది.
అతడు కొద్ది క్షణాలు నిశ్చలంగా నిలబడిపోయాడు. యోగం అలవాటైన వ్యక్తి క్షణాల్లోనే ఆత్మశక్తిని మేల్కొల్పగలడు. మనిషికి కూడా చాలా అద్భుత శక్తులున్నాయి. వాటిని గుర్తించి మేల్కొల్పితే మనిషి కూడా ఈ సృష్టిలోని చాలా శక్తుల కన్నా శక్తివంతుడుగా తయారవుతాడు. కానీ మనిషి చేయలేకపోతోందదే, తన శక్తిని తను గుర్తించలేకపోవడం. గాలి తాకిడి ఆగిపోయింది. కానీ కాసింత దూరంలో వికృత శబ్దాలు, భయంకర హాహాకారాలు వినిపిస్తున్నాయి. అతడు అవేవీ పట్టించుకోకుండా ముందుకు అడుగు వేశాడు. అతడు ఇంట్లోకి అడుగుపెట్టిన మరుక్షణం వెనక వినవస్తున్న శబ్దాలు ఆగిపోయాయి. అవినాష్ ఇంద్రజిత్ వెనకే ఇంట్లోకొచ్చాడు. ఇద్దరూ ఒకేసారి అటు చూశారు. ఎదురుగా ప్రియంవద. ఇంద్రజిత్ నిర్వికారంగా ఆమె కేసి చూశాడు. ప్రియంవద పెదవులు బిగబట్టుంది. పలకరిస్తే చాలు వలవలా ఏడ్చేసేలా ఉంది. దెయ్యం పట్టిన మనిషి ఇంట్లో ఉంటేనే ఆ ఇంట్లో వాళ్ళందరికీ నిద్రపట్టదు. అలాంటిది భూత చక్రవర్తికే జన్మనిచ్చి వాడి వికృత చేష్టలు చూస్తూ కూడా ఇంట్లో పెట్టుకున్న తల్లికి కంటిమీద రెప్పవాలుతుందా, వాలినా కునుకు పడుతుందా? అతడు ఆమెను పలకరించే ప్రయత్నం చేయలేదు. తిన్నగా బెడ్రూంలోకి వెళ్ళాడు. అటు చూస్తే భూతపుత్రుడు బెడ్ మీద పడుకుని కాళ్ళు చేతులు ఆడిస్తున్నాడు. వాడిని ఆ క్షణంలో చూసిన వారెవరైనా ముగ్గురు మనుషులను పైశాచికంగా చంపిన భూతపుత్రుడు ఇతడే అంటే నమ్మరుగాక నమ్మరు. ఇంద్రజిత్తుకే పసివాడి రూపంలో ఉన్న భూతపుత్రుడి వైపు అడుగులేద్దామంటే భయం వేసింది. ప్రస్తుతం భూతపుత్రుడి శక్తి ముందు తను నిలబడలేను అన్నది నిర్వివాదాంశం. అతడు అలాగే 2 నిమిషాల పాటు తదేకంగా వాడికేసి చూశాడు. వాడు అతడి రాక గురించి తెలియనట్టే పైకప్పుకేసి చూస్తూ కాళ్ళు చేతులు కదిలిస్తున్నాడు. ఇంద్రజిత్ వెనకకు తిరిగి ఓ అడుగేశాడు. అప్పుడు వినిపించిందా శబ్దం. కిక్కిక్కి. తీతువు అరుపు మానవస్వరం కలగలిపితే వచ్చే వికృత ధ్వని. అతడు చప్పున తల తిప్పి చూశాడు. అప్పుడే భూతపుత్రుడి తల మెల్లగా పక్కకు తిరిగింది. భూతపుత్రుడి పెదాలు క్రమంగా వెడల్పు కాసాగాయి. అప్పుడు అర్థమైంది ఇంద్రజిత్కి, భూతపుత్రుడు తనను చూసి నవ్వాడు, నవ్వుతున్నాడు. ఇంద్రజిత్ భూతపుత్రుడి కళ్లలోకి సూటిగా చూశాడు. వాడి నవ్వు సడన్గా ఆగింది. అతడి చూపుల్లోని ఏ భావమో అర్థమైనట్టు వాడి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకోసాగాయి. అతడికి అక్కడ ఉండలేదు. తల తిప్పుకుని విశ్వస బయటకు నడిచాడు. హాల్లోనే ఉన్న అవినాష్ అతడు బయటకు రావడం చూసి దగ్గరగా వచ్చాడు. జీతూ, వాణ్ణి చూశావా? ఇంద్రజిత్ ఆ ప్రశ్నకు జవాబు చెప్పకుండానే మనం వెంటనే మస్తానింటికి వెళ్ళాలి అంటూ ముందుకు నడవసాగాడు. అవినాష్ ప్రియంవదకేసి ఓసారి చూసి జాగ్రత్త అన్నట్టు కళ్లతోనే సైగ చేసి ఇంద్రజిత్ని అనుసరించాడు. అర నిమిషం తర్వాత ఆ ఇంట్లో నుండి ఓ కారు అమిత వేగంతో రోడ్డు మీద దూసుకుపోయింది.
శ్రీలక్ష్మి చెప్పిందంతా విన్నాక ఆ వ్యక్తి తలెత్తి ఆమె ముఖంలోకి చూశాడు. అంటే మీ వారు తన ఫ్రెండ్స్ని తీసుకుని అంకాళమ్మ గుడికి వెళతానని ఉదయమే వెళ్లడం మాత్రమే మీకు తెలుసు. అలా వెళ్లిన ఆయనకి ఏమైందో తెలీదు. 2 రోజులు గడిచినా ఆయనింటికి రాలేదు, అంతే కదూ? అంతే సార్. శ్రీలక్ష్మి నుదుట పట్టిన స్వేదాన్ని తుడుచుకుంది. పోలీస్ స్టేషన్కి రావడం ఆమెకదే మొదటిసారి, అందుకే ఆ భయం. అవినాష్ తన భర్త విషయం సరిగ్గా పట్టించుకోవడం లేదన్న అనుమానమే ఆమె ధైర్యం చేసి పోలీస్ స్టేషన్కి వచ్చేలా చేసింది. ఈ విషయంలో మీ వారి స్నేహితుడు, బిజినెస్ పార్ట్నర్ అయిన అవినాష్ ఏమంటున్నారు? సాధారణంగా మా రెండు కుటుంబాల్లో ఎవరికి ఏ ఆపదొచ్చినా మిగిలిన వాళ్లంతా తల్లడిల్లిపోతాం. అలాంటిది ఈ విషయంలో అవినాష్ గారి ప్రవర్తన నాకే ఆశ్చర్యంగా ఉంది. మా వారి గురించి ఆయనకు ఫోన్ చేస్తే మరో 2 రోజులు ఎదురు చూద్దాం శ్రీలక్ష్మి, ఆ తర్వాత పోలీసు రిపోర్ట్ ఇద్దాం అన్నారు. నేను మాత్రం ఆలస్యం భరించలేక మీ దగ్గరకు పరిగెత్తుకొచ్చాను. మీకెవరి మీదైనా అనుమానంగా ఉందా? I mean, మీ వారికి వ్యక్తిగతంగా గాని వృత్తిపరంగా గాని శత్రువులెవరైనా ఉన్నారా? లేరు సార్. ఆ వ్యక్తి తలాడించి రిపోర్ట్ రాసివ్వండి అన్నాడు. ఆమె రిపోర్ట్ రాసి ఆ వ్యక్తి చేతికి అందించింది. రిపోర్ట్ అందుకున్నాక, సరే మేడం, మేము ఎంక్వైరీ చేస్తాం, మీరిక వెళ్ళండి చెప్పాడు. ఆమె లేచి రెండు చేతులు జోడించి నమస్కరించాక వెనుతిరిగి నడుస్తుంటే వెనక నుండి వినిపించింది, 1 minute madam. Srilakshmi ఆగింది. ఆ వ్యక్తి కుర్చీలో నుండి లేచి ఆమె దగ్గరగా వచ్చాక ప్రశ్నించాడు, మీ వారు ఆ దంపతులను అంకాళమ్మ గుడికి ఎందుకు తీసుకువెళ్లాలనుకున్నారు? ఆమె కొద్దిగా తడబడింది. ఆ విషయం చెప్పడం ఎంతవరకు సమంజసమో అనుకుంటూ సంశయించింది. చెప్పండి మేడం, అంకాళమ్మ గుడికి ఎందుకు బయలుదేరదీశారు? ఆ వ్యక్తి మరోసారి రెట్టించడిగాక ఆమెకు చెప్పక తప్పలేదు. ఆమె చెప్పింది, ప్రియంవద కడుపున పుట్టింది భూతపుత్రుడు అన్న అనుమానం ఉంది కాబట్టి. భూతపుత్రుడా? ఆ వ్యక్తి ఒక్కడే కాదు, దూరంగా ఉన్న కానిస్టేబుల్ కూడా అదిరిపడ్డట్టు ఆమె కేసి అయోమయంగా చూశాడు. ఆమె తలాడించింది. ఆ పైన తనకు తెలిసిన విషయాలన్నీ ఆ వ్యక్తికి వివరించడం మొదలుపెట్టింది. వింటున్న ఆ వ్యక్తి ముఖంలో రంగులు మారసాగాయి. మొదట అపనమ్మకం, తర్వాత అయోమయం, చివరగా కొద్దిగా కంగారు. అంతా విన్నాక ఆ వ్యక్తి మెల్లగా తలాడించాడు. ఆల్రైట్ మేడం, మీరిక వెళ్ళొచ్చు. శ్రీలక్ష్మి తలాడించి పోలీస్ స్టేషన్లో నుండి బయటకొచ్చింది. కారెక్కి ముందుకు సాగిపోయింది. అప్పటి వరకు ఏదో ఆలోచించుకుంటూ అటు ఇటు పచార్లు చేస్తున్న ఆ వ్యక్తి ఏదో తోచినట్టు వేగంగా టేబుల్ వైపు నడిచాడు. వరుసగా పేర్చున్న ఫైల్స్ హడావిడిగా వెతకగా ఓ ఫైలు ఆ వ్యక్తి దృష్టిని ఆకర్షించింది. ఆ వ్యక్తి ఆ ఫైల్ని అందుకుని తిరగేశాడు. ఫైల్లోని మ్యాటర్ చదువుతున్న కొద్దీ ఆ వ్యక్తి బ్రుకుటి మీద ఒక్క అడ్డగీత ప్రస్ఫుటంగా కనిపించడం దూరంగా ఉన్న కానిస్టేబుల్ గమనిస్తూనే ఉన్నాడు. బయటకు నడుస్తున్న 6 అడుగుల ఆ వ్యక్తి కేసి యథాలాపంగా చూశాడు constable. Daring and dashing police ఇన్స్పెక్టర్గా పేరు తెచ్చుకున్న ఆ వ్యక్తి 2 రోజుల క్రితమే ఆ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు. ఆ వ్యక్తి పేరు ఈశ్వర్.
క్షుద్రదేవత నివాసమే పవిత్ర దేవాలయంగా మారే అవకాశం ఎంతమాత్రమూ లేదు. ఆ గుడిసెలోకి ప్రవేశిస్తుంటే ఇంద్రజిత్కి మనసంతా ఓ పులకింతతో పొంగిపోయినట్టనిపించింది. ఎవరు ఏమైపోతేనేం, తన వరకు వస్తే చూసుకోవచ్చు అనుకునేంత స్వార్థం పేరుకుపోయిన మానవజాతిలో పుట్టినవాడు సాటి మనిషి నరకయాతన అనుభవిస్తుంటే నిశ్చలమైన మనసుతో చూసేటువంటి క్షుద్రమంత్ర విద్యలను అభ్యసించినవాడు ప్రపంచంలోనే గొప్ప మాంత్రికుడైన అకీరాకు శిష్యుడు. అలాంటి వ్యక్తి తను రోజూ చూసే ఓ కుటుంబంలోని వ్యక్తుల కష్టాలకు కరిగిపోయి ఈ ప్రపంచంలోని ఏ మాంత్రికుడు ఇంతవరకు చేయని తప్పు గురుద్రోహం చేసి భయంకరమైన క్షుద్రశక్తుల్ని ఎదిరించి ఈ ప్రపంచంలో ఇంతవరకు ఏ జీవి అనుభవించినంత నరకయాతన అనుభవిస్తూ ప్రాణాలు విడిస్తే అతడు ప్రాణాలు విడిచిన చోటు పవిత్ర దేవాలయం కాకుండా ఉంటుందా? అతడా గుడిసె లోపలికి అడుగుపెట్టాడు. అక్కడ అస్థిపంజరం లాంటిది కూడా లేదు. ఆవేశపడిన క్షుద్రశక్తులు ఎముకలను కూడా పిండి చేసి రక్తంలో కలుపుకుని తాగేసి ఉండొచ్చు. ఇంద్రజిత్ లోపలికెళ్లాక ఆ చోట నేలను కుడిచేత్తో తాకి కళ్ళకద్దుకున్నాడు. ఆలోచిస్తున్నాడో ప్రార్థిస్తున్నాడో తెలియకుండానే ఆ చోట కొద్ది క్షణాలపాటు కళ్ళు మూసుకుని నిలబడ్డాడు. కళ్ళు తెరిచాక అవినాష్ కేసి చూస్తూ వెళదాం పద అన్నాడు. అవినాష్ అయోమయంగా ఇంద్రజిత్ కేసి చూశాడు. అతడు అంత హడావిడిగా మస్తాన్ ఇంటికి వెళదామంటే మరేదో ముఖ్యమైంది ఈ చోట ఉండొచ్చు అనుకున్నాడు. కాని అతడలా ప్రవర్తించడం ఆశ్చర్యంగా అనిపించినా ఇంద్రజిత్ని అలా ఎందుకు అని అడగలేకపోయాడు. ఇద్దరూ బయటకు నడిచారు. అవినాష్ కారు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాక తల తిప్పి ఇంద్రజిత్ కేసి చూసి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి ప్రశ్నించాడు. తలేగావ్. తలేగావ్? అకీరా మహామాంత్రికుడుండే చోటు. తెలుసు అవినాష్ అన్నాడు. లండన్ నుండొచ్చి 3 గంటలైంది. కొద్దిసేపైనా రెస్ట్ తీసుకోకుండానే. రెస్టు తీసుకునే సమయం లేదు. గడిచే ప్రతిరోజు 1-2 ప్రాణాలకు ముప్పు. అందుకే. అవినాష్ మరేం మాట్లాడలేదు. కారు ముందుకి దూకించాడు. వాళ్ళున్న చోటికి 500 కిలోమీటర్ల దూరంలో ఉంది తలేగావ్. ఇంద్రజిత్ సీట్లో వెనక్కు వాలాడు. ఆలోచనల్లో అకీరా అతడికి మెదిలాడు. క్షుద్రశక్తుల్ని ఎదిరించేందుకు అకీరా ఒప్పుకుంటాడా? ఇంద్రజిత్కి మాత్రం నమ్మకం లేదు. ఎవరి నమ్మకాలతోనూ ఆలోచనలతోనూ నిమిత్తం లేకుండా కారు ముందుకు దూసుకుపోబోతుంది. ఈశ్వర్ బుల్లెట్టు గేటు దాటి లోపలికి ప్రవేశించింది. కోటలా ఉండే ఆ బిల్డింగ్లో జనం అలికిడి లేకపోవడం గమనించాడు. తలుపు తెరిచే ఉండడంతో హాల్లోకి ప్రవేశించిన అతడు చుట్టూ చూస్తూ హలో హలో, ఎవరు లోపల అరిచాడు. కొద్ది క్షణాలు జవాబు లేదు. అతడు మరోసారి పెదవిప్పబోతుంటే ఓ గదివాకిట ప్రత్యక్షమైందామె.
ఈశ్వర్కి ఆమెను చూడగానే ఏమనిపించిందంటే రాక్షసుడి చేతిలో చిక్కుకున్న మహారాణ్ణి చూస్తున్నానేమో. ప్రియంవద అతన్ని చూసింది. పోలీస్ దుస్తుల్లో ఉన్న ఆ వ్యక్తి ఆ ఇంట అడుగుపెట్టడం అదే మొదటిసారి. అంటే ఈ పోలీస్ ఆఫీసర్కి జరిగిన ఘోరాలన్నీ తెలిసిపోయాయా? ఆమెకు భయమనిపించలేదు. సింహం పంజాయెత్తి వెనక నిలబడుంటే రాబందు దాడి చేస్తుందేమోనని భయపడ్డం అర్ధరహితం. ఏం కావాలి ఇన్స్పెక్టర్? అతడు ఓ అడుగు ముందుకేసి ఆమెతో చెప్పాడు. శ్రీలక్ష్మి గారు తన భర్త వేదాచలం కనిపించడం లేదని రిపోర్ట్ ఇచ్చింది. ఆ విషయంలో అవినాష్ గారితో కాసేపు మాట్లాడాలి. కూర్చోండి, ఆయన ఏదో పని మీద వెళ్లారు, రావచ్చు. ఈశ్వర్ కూర్చున్నాడు. ఆమె అతడికి కాఫీ తెచ్చి అందించింది. అరగంట గడిచింది. అవినాష్ రాలేదు. ఈశ్వర్ అసహనంగా కదిలి పైకి లేచి మేడం అన్నాడు. ఆమె గదిలో నుండి హాల్లోకొచ్చింది. అవినాష్ గారొస్తే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయమనండి. అలాగే. ఈశ్వర్కి ఆ క్షణం దెయ్యం పిల్లాడు అని శ్రీలక్ష్మి చెప్పిన పసివాణ్ణి చూడాలనిపించింది. కాని ఆ కోరికను మనసులోనే నొక్కేసి బయటకు నడిచాడు. వార్గా నుండి నాగపూర్ వెళ్లే దారిలో ఉందా ఊరు. నేషనల్ హైవే మాత్రమే కాకుండా 3 జిల్లా కేంద్రాల నుండి ఓ తాలూకా కేంద్రం నుండి రోడ్డొచ్చి ఆ చోటే కలవడంతో ఊళ్ళో జనం రద్దీ బాగానే ఉంటుంది. ముఖ్యంగా లారీల నిరంతర ప్రవాహం కారణంగా లారీ డ్రైవర్లకు కావలసిన ఛాయ్ దుకాణాలు, అద్దె మంచాల హోటళ్లే కాదు, వేశ్యా గృహాలు కూడా రోడ్డు పక్కనే ఉంటాయి. అర్ధరాత్రి వేళ కూడా కత్తులు కటార్లు అమ్మే పంజాబీలు ఆ రోడ్డు మీద కనిపిస్తుంటారు. అర్ధరాత్రి వేళ లారీనో కారునో ఆ జంక్షన్లో ఆపి మొదటిసారి అటు చూస్తే ఆ వాతావరణమే కొత్తగా వింతగా ఉంటుంది. అలాంటి వాతావరణంలోకి అర్ధరాత్రి దాటి అరగంట గడిచాక వేగంగా వచ్చిన ఓ కారు అంతే వేగంతో ఓ చాయ్ దుకాణం ముందు ఆగింది. ఆ కారు వెనక సీట్లో నుండి వినిపించిందా ప్రశ్న, అకీరా ఇల్లెక్కడా? ఆ ప్రశ్న వినిపించడంతోనే దుకాణందారు భయంగా ఆ కారుకేసి చూశాడు. ఏదో వినకూడని పదం చెవులు పడ్డట్టు కొద్ది క్షణాలు స్తబ్దంగా ఉండిపోయాడు. నిన్నే అడిగేది, మంత్రగాడు అకీరా ఇల్లెక్కడా? అతడు గొణిగినట్టు చెప్పాడు. కాస్త ముందుకెళితే కొండ కనిపిస్తుంది. కొండ పక్కనే బాట కనిపిస్తుంది. ఆ బాట వెంట కిలోమీటర్ దూరం వెళితే గుడిసె కనిపిస్తుంది. అక్కడున్న ఒకే ఒక్క గుడిసెది. కారు వేగంగా ముందుకు దూసుకుపోవడం చూసిన దుకాణదారు భయంగా నిట్టూర్చాడు. ఎవరైనా అకీరా ఇంటికి వెళ్ళాడంటే ఈ ప్రపంచంలోని ఓ జీవిని సుదూర తీరాలకు సాగనంపడానికేనని అతడి నమ్మకం. చేతబడి, బాణామతి, వశీకరణం లాంటి క్షుద్ర విద్యలే కాదు, 64 క్షుద్రదేవతా ప్రయోగాలు అతడికి తెలుసట. అందుకే అతణ్ణి ప్రపంచంలోనే అతి గొప్ప మాంత్రికుడు అనంటారు.
అప్పటికి 10 గంటలుగా ప్రయాణం సాగించారు అవినాష్ ఇంద్రజిత్తులు. మధ్యలో ఒకచోట భోజనం కోసం పావుగంట ఆగారు అంతే. అంత సుదీర్ఘ ప్రయాణం సాగించినా వాళ్లకు అలసట అనిపించలేదు. ఆతృత, ఆరాటం వాళ్ళని త్వరగా గమ్యం చేరేలా చేస్తున్నాయి. ఓ రాత్రి గడిస్తే ఏమవుతుందో తెలియని స్థితి. భూతపుత్రుడికి ప్రతి రాత్రి ఆకలి చల్లార్చేందుకు ఆహారం కావాలి. అది మామూలు ఆహారమా? రక్తమాంసాలు. ఒకరిద్దరు మనుషులను సులువుగా తినేయగలిగిన భూతపుత్రుడు ఇంట్లో ఉన్నాడంటే. దూరంగా కనిపించిందా గుడిసె. గుడిసెకు చాలా దగ్గర్లో శ్మశానం ఉన్నట్లుంది. చితిమంటల వెలుగు కొరివిదయ్యాలు గుర్తుకు తెస్తోంది. అంత దూరానికే ఓ రకమైన కొమురుకంపు ముక్కుపుటాలను తాకి కడుపులో ప్రేవులు కదిలేలా చేస్తోంది. బహుశా కాలుతున్న శవాలను కాటికాపరి కట్టెతో పొడవడంతో చితికిన శరీరాల నుండొచ్చే చమురు కమురుకంపుగా మారుతూ ఉండొచ్చు. కారు గుడిసె ముందాగింది. ఇంద్రజిత్ అవినాష్లు కారులో నుండి కిందకు దిగారు. చంద్రుడు మబ్బుల చాటుగా చేసుకోవడంతో లోకం మీదకు చీకటి తెర దించినట్టయింది. నక్షత్రాలు స్వయం ప్రకాశ శక్తి కోల్పోయినట్టు మసకబారిపోయి కనిపిస్తున్నాయి. ఆ వాతావరణంలోనే ఏదో ప్రత్యేకతుంది. ఆ చోట మట్టి భయంతో ముడుచుకుపోయిన ఫీలింగ్. ఊళ వేస్తే ఏ ప్రమాదమో అన్నట్టు శ్మశానం దగ్గర నక్కలు కూడా మౌనవ్రతం పాటిస్తున్నాయి. మహామాంత్రికుడు అకిరా సామ్రాజ్యంలో ప్రవేశించడానికి అనుమతి లేదేమో. తీతూపిట్టలతో సహా అన్ని పక్షులు దూరంగా ఉన్న చెట్ల మీద ఒదిగిపోయి కూర్చుని బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నాయి. వాళ్ళిద్దరూ ముఖాలు చూసుకున్నారు. అవినాష్కి ఏమనిపిస్తుందో తెలియదుగాని ఇంద్రజిత్కి మనసంతా ఉద్వేగంతో నిండిపోయింది. అతడు చాలాసార్లు అకిరాను కలుసుకోవాలని అనుకునేవాడు. కానీ కలుసుకోలేకపోయాడు. ఎన్నో ఏళ్లుగా మనసులో మెదులుతున్న ఆ కోరిక ఇలా తీరుతుందని అతడు కలలో కూడా అనుకోలేదు. కళ్లే మాట్లాడుతున్నాయేమో ఒక్కో అడుగు గుడిసెవైపుగా వేశారు. గుడిసె చుట్టూ కాపలా ఉన్న అదృశ్య శక్తులు తమకేసి తదేకంగా చూస్తున్నట్టనిపించింది ఇంద్రజిత్కి. అవినాష్కి అలాంటి ఫీలింగ్ లేదుగాని అకిరా ఎలా ఉంటాడో చూడాలన్న క్యూరియాసిటీ కలిగింది. అయితే ఇద్దరిలోనూ అంతర్గతంగా ఉన్న ఓ అనుమానం అప్పుడప్పుడు వారిని భయపడేలా చేస్తోంది. ఇంత దూరం వచ్చినా ప్రయోజనం ఉందా? ఇంద్రజిత్ నెమ్మదిగా తలుపు ముందుకు తోశాడు. కిర్రుమనే చప్పుడుతో తలుపు తెరుచుకుంది. ఇద్దరూ లోపలికి తొంగి చూశారు. గుడిసె లోపల మనిషి అలికిడి లేదు.